రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండల కేంద్రంలో ఉపాధి హామీ కార్యాలయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీనికి కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయా, లేక కార్యాలయంలో ఉపాధి హామీ పనులకు సంబంధించిన జాబితా నమోదు పత్రములు, పుస్తకములు, ఫైళ్లు మొత్తం బూడిద చేయడమే ఎజెండానా అనే అనుమానాలు వ్యక్తమవుతుంది అంటున్న స్థానికులు. శనివారం మధ్యాహ్నం కార్యాలయంలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారం అందించడం జరిగింది. స్థానికులు మరియు కార్యాలయ సిబ్బంది నీళ్లు పోసి మంటలను ఆర్పే ప్రయత్నం చేయడము జరిగింది. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమా లేక నిజాలను వెల్లడించే ప్రతులు దగ్ధం చేయడం వారి అంతిమ లక్ష్యమా అనే అపోహలు ఉన్నాయి అంటున్న కొందరు కొలువులు వెలగబెడుతున్న ఆ శాఖ ఉద్యోగులు. ఏది ఏమైనా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.